అందరికీ నమస్కారం. ఈరోజు మనం దీపారాధన ఎలా చేయాలి అని శాస్త్రం చెబుతుందో తెలుసుకుందాం. సాధ్యం త్రివర్తి సంయుక్తం అంటే దీపం వెలిగించేటప్పుడు మూడు వత్తులు కలిపి ఒక వత్తిగా చేసి మూడు జ్యోతులు వెలిగించాలి. ఆ మూడు జ్యోతులు తూర్పు ముఖంగా వెలిగించాలి. అది ఎందుకంటే జ్ఞానం, విద్య, ఆరోగ్యం కోసం తూర్పు వైపుకు వెలిగిస్తాము. వహ్నినాయోచితం త్రియం గృహాణ మంగళం త్రైలోక్యాది మిరాపహం దీపం అంటే అంటే ఇంట్లో ఎప్పుడూ మంగళకరమైన పనులు జరుగుతూ మంగళకరంగా దీపాన్ని వెలిగించి ముల్లోకాలలో ఉన్న చీకటిని తొలగించాలని ఈ శ్లోకం చెబుతుంది. దీపం పరబ్రహ్మ స్వరూపం. అందుకే దీపం జ్యోతి పరబ్రహ్మ అనే శ్లోకాన్ని చదువుతూ దీపం వెలిగించాలి. ఆ వెలిగించిన దీపానికి పసుపు, కుంకుమ లేదా పువ్వులు లేదా అక్షతలు వేయాలి. లేదంటే అది అమంగళకర దీపం అవుతుంది. దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించడం శ్రేష్టం. లేనిచో నువ్వుల నూనెతో కూడా వెలిగించవచ్చు. ఇక దీపం ఎందుకు వెలిగిస్తామంటే అన్నిటిలోకి గొప్పది కన్ను. నయనానికి నాయక స్థానం ఇచ్చారు. ఈ కంటితోనే లోకాన్ని చూసే అదృష్టం కలిగించాడు కాబట్టి దానికి కృతజ్ఞతగా దీపాన్ని వెలిగిస్తారు. ఇంకా దీపాన్ని అగ్గిపుల్లతో వెలిగించకూడదేమో అని సందేహం ఉంటుంది. దానికి పూర్వకాలంలో యజ్ఞం చేయాలంటే ఆరణ్యం అని ఒక కర్ర ఉండేది. దాన్ని మదిస్తే అగ్ని పుడుతుంది. దాని నుంచి యజ్ఞాన్ని రగిల్పజేసేవారు. దాని నుంచి వచ్చింది ఆచారం. అందుకని ఇప్పుడు గౌరవప్రదంగా ఏం చేస్తామంటే అగరబత్తి వెలిగించి దాంతో దీపాన్ని వెలిగిస్తారు.